ఈ ధనుర్మాసం మరి బ్రహ్మముహూర్తం రామి ముహూర్తం అన్నారు బాగుందండి మరి ధనుర్మాసం ఎవరు చేయాలి అనంటే ఈ ధనుర్మాసాన్ని ప్రతి ఒక్కరూ కూడాను ఆచరించవచ్చు ఆచరించాలి కూడాను అంటే ఏదైతే ఈ సమయం ఉన్నదో ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి వయసుతో కానీ దేనితో కులమతాలతో భేదం ఏమీ లేదు ప్రతి ఒక్కరూ కూడాను చక్కగా ఈ ధనుర్మాసం మొత్తము కూడాను ఆ స్వామికి సేవలు చేసుకోవచ్చు ఏ విధంగా అని అంటే కనుక విష్ణు సహస్రనామ స్తోత్రాలను చదువుకోవటము అదేవిధంగా మనకి కనుక వస్తే పాసురాలు ఒక్క పాసురం చొప్పున ఇవాళ ఒకప్పుడైతే మనకి తమిళ్లోనే ఉండేది నేడు మనం గమనించినట్లయితే కనుక తెలుగులో ఉంటుంది దానికి భావం కూడా ఉంటుంది కాబట్టి రోజుకొక్కొక్క పాసురము చదవటం లేదండి మనకి ఏదైనా అక్షర దోషం ఉంటుందేమో అనుకున్న పరిస్థితు పరి పరిస్థితుల్లో మనం చక్కగా వినటం కూడాను తత్ఫలితమే వస్తుందన్నమాట ఈ ధనుర్మాసంలో చేసేటటువంటి ఏ చిన్న కైంకర్యమైనా సరే ఏ చిన్న పూజ అయినా సరే అత్యంతమైనటువంటి ఫలితం మనకి లభిస్తుంది ఈ ధనుర్మాసంలో స్వామివారి అమ్మవారి యొక్క భూదేవి యొక్క మరొక రూపమే ఆండాళ్ళ తల్లి కాబట్టి ఆ అమ్మవారి ఆరాధన అమ్మవారి రోజుకొక ఒక్కొక్కటి పాసురములు అనేటటువంటిది ఆవిడ గానం చేయటం జరిగింది కదా ఈ నెల మొత్తం కూడా కృష్ణ భగవానుడి యొక్క ఆరాధన ఆ గోపికలు ఏ విధంగా అయితే ఆరాధించారో ఆ అండాళ తల్లి ఏ విధంగా అయితే గోదాదేవి ఏ విధంగా అయితే స్వామివారిని ఎంతో భక్తిగా వినమ్రంతో ఆవిడ అర్చించారో అదేవిధంగా మనం కూడా ఆ స్వామివారిని అర్చించాలి ఈ ధనుర్మాసంలో అది చేయవలసినటువంటి పూజా విధానము అదేవిధంగా రోజుకు ఒక రకమైనటువంటి నైవేద్యం అనేటటువంటిది పెట్టడం అనమాట తెల్లవారుజావున బాలభోగం మధ్యాహ్నం ఆ తర్వాత సాయంత్రం అనమాట ఇట్లా మూడు రక రకాల మూడు కాలాల్లోనూ కూడాను స్వామివారికి ఆరగింపు అనేటటువంటిది చేయడం జరుగుతుంది అంటే ఎక్కువగా మనం గమనిస్తే చూడండి ఈ పెసరపప్పుతో చేసేటటువంటి బియ్యము పెసరపప్పు కలిపి చేసేటటువంటి దాన్ని మనం పులగము అని అంటారు చూసారా దాన్ని పొంగలి అని అంటారు కట్టె పొంగల్ దాన్ని కనుక స్వామివారికి ఎవరైతే నివేదన చేస్తారో వారికి విపరీతమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడాను ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి అదేవిధంగా వారి మనోభిష్టాలన్నీ కూడాను సిద్ధిస్తాయి అంటే ఇక్కడ వాడేటటువంటి పదార్థాలన్నీ కూడాను క్షార గుణాన్ని కలిగి ఉంటాయి అందుకుగాను ఈ విధంగా మనం కట్టె పొంగలని పులిహోర అని చక్కెర పొంగలి అని ఈ విధంగా అన్నీ కూడాను పెడుతూ ఉండటం జరుగుతుంది రోజుకి ఒక్కొక్క రకాన్ని నివేదన చేసుకోవచ్చు మనం కూడా స్వామివారు అందులో పెట్టేటటువంటి ఆ గిన్నెలో చిన్న గంగాళం లాగా ఉండదని కుడారై అంటారు ఈ కుడారయ్య అనేటటువంటిది ప్రత్యేకంగా మనం గమనిస్తే ఆ చిట్ట చివరి రోజు గోదాకల్ జాడం చేస్తారు చూసారా భోగి రోజున ఆ రోజున ఈ కుడారై గిన్నె అందుకని ఆ రోజున విశేషంగా కుడారయ్యవాడ కుడారయ్య అని అంటుంటారు ఈ విధంగా గంగాళాలు లాంటివి ఉంటే దాంతో నివేదన పెట్టి దానిపైన ఒక తులసి దళాన్ని పెట్టి పూజ చేసి నివేదన చేసి అప్పుడు మనం దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి